నరసరావుపేట మండలం అల్లూరివారిపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా రాష్ట్రంలో చంద్రబాబు ఆధ్వర్యంలో గెలుపొందిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నరసరావుపేట తెలుగుదేశం పార్టీ రథసారథి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామంలో కేక్ కట్ చేసి నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు V Srinivasarao, CS Srinivasarao, A Nagaraju, A Nageswararao కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 2019 నుండి 2024 వరకు సాగించిన రాక్షస పాలనకు అంతం పలికి 2024లో నిన్న జూన్ 4న ప్రకటించిన ఫలితాల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి పట్టాభిషేకం చేస్తూ ఓటరు తీర్పిచ్చిన విధానానికి తెలుగుదేశం పార్టీ అల్లూరివారిపాలెం తరపున ఓటర్లందరికీ పాదాభివందనం చేయుచున్నాం. రాబోయే 5 సంవత్సరాల కాలంలో నిరుద్యోగులకు కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, వ్యాపారస్తులకు కానీ, విద్యార్థులకు కానీ అన్ని వర్గాల ప్రజలకు మరింత సంక్షేమ అభివృద్ధి పాలన అందిస్తారని, ఆ దిశగా మన రాష్ట్రం పురోగతిలో దూసుకెళ్తుందని అందరికీ మనవి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి అల్లూరివారిపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున ఆల్ the best wishes తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మీ పేరు సార్?
పేరు ఎందుకు అవసరం లేదు, పేరు.
చెప్పండి.